కావాలని.
బీజేపీతో సీఎం చంద్రబాబు తెర ముందు పొత్తు, జగన్ తెర వెనుక పొత్తులు పెట్టుకున్నాయని, ఆ పార్టీకి గులాంగిరి చేశారని A P Congress chief Y S Sharmila విమర్శించారు. గణతంత్ర దినోత్సవం సందర్భంగా విజయవాడ ఆంధ్రరత్న భవన్లో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించిన వేడుకల్లో జాతీయ జెండా ఎగరేసి మాట్లాడారు. పార్లమెంటు వేదికగా అంబేద్కర్ను అవమానిస్తే టీడీపీ, వైసీపీలు బీజేపీతో జతకట్టి అన్యాయానికి వత్తాసు పలుకుతున్నాయని మండిపడ్డారు.
నెరవేర్చనప్పటికీ కూడా చంద్రబాబు గారు అదే బీజేపీ పార్టీతో పొత్తు పెట్టుకున్నారు. తమ స్వప్రయోజనాల కోసం, తమ రాజకీయాల కోసం, రాజకీయ అవసరాల కోసం. ఇది వరకు కూడా రెండు వేల పద్నాలుగులో కూడా చంద్రబాబు గారు పొత్తు పెట్టుకోవడం జరిగింది. విభజన హామీలు బీజేపీ విస్మరించడం జరిగింది. మళ్లీ అదే పార్టీతో, అదే బీజేపీతో చంద్రబాబు గారు పొత్తు పెట్టుకున్నారు అంటే ఇది రాత్రి పడిన గుంతలోనే మళ్లీ పగులు పడ్డం కాదా? చంద్రబాబు గారు రాష్ట్ర ప్రజలకు సమాధానం చెప్పాలి. మరోవైపు వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడూ తెర వెనకాల బీజేపీకి మోడీకి దత్తపుత్రునిగానే వ్యవహరించారు. అక్రమ పొత్తు పెట్టుకున్నారు. రాజశేఖర్ రెడ్డి గారు కొడుకయ్యుండి ఏ బీజేపీ పార్టీనైతే రాజశేఖర్ రెడ్డి గారు అంతగా వ్యతిరేకించారు, ఎందుకంటే బీజేపీ పార్టీ ఒక మతతత్వ పార్టీ కాబట్టి మతం పేరుతో, కులం పేరుతో చిచ్చు పెట్టడం, ఆ మంటలో చలి కాచుకోవడం బీజేపీకి తెలిసిన రాజకీయం కాబట్టి రాజశేఖర్ రెడ్డి గారు బీజేపీని అంత వ్యతిరేకిస్తే ఈరోజు అదే బీజేపీ పార్టీతో గత ఐదు సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి గారు అదే బీజేపీ పార్టీకి గులాంగిరి చేశారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర్ రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టేవాడు ఎలా అవుతాడో ప్రజలు ఆలోచన చేయాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజుకి కూడా గొప్పగా చెప్పుకుంటున్నారు, మాకు ఇంత శాతం ఓట్లొచ్చాయి ఆంధ్ర రాష్ట్రంలో అని. జగన్మోహన్ రెడ్డి గారిని కాంగ్రెస్ పార్టీ సూటిగా ప్రశ్నిస్తుంది, అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మీరు అంత శాతం పర్సంటేజ్ వచ్చింది అంటే దాంట్లో దళితుల పాత్ర లేదా? ఎంతమంది దళితులు ఓట్లేస్తే మీకు ఆ పర్సంటేజ్ వచ్చింది? మరి ఈ రోజు బీజేపీ అమిత్ షా గారు అంబేద్కర్ గారిని, దళితులని అవమానిస్తుంటే మరి మీకు కృతజ్ఞత భావం కోసమైనా మీరు ఆ దళితుల పక్షాన అంబేద్కర్ గారి కోసం ఒక్క మాటైనా మాట్లాడారా? ఈ రోజు కులగణన చేయమని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. బీజేపీ పార్టీ మన రాష్ట్రానికి, మన దేశానికి ఎంత అన్యాయం చేసినా ఒక పార్టీ టీడీపీ పార్టీ పొత్తు పెట్టుకున్న.